లోకేష్ గారు ఈరోజు ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నారో మీకు తెలుసు. నూతన వధువు వారికి పెళ్లి కానుకలు ఇవ్వటం కానీ, గత నాలుగున్నరేళ్లగా స్వల్ప ఓట్లతో ఓడిపోయినప్పటికీ కూడా నేను ఎక్కడే ఉంటా, నేను మంగళగిరి ప్రయ ప్రజలే నా దేవుళ్ళు, నేను వాళ్ళకి పని చేసుకుంటా, బీసీలు నేను నేను వాళ్ళల్లో కలిసిపోతా, వాళ్ళ కష్టాలు నా కష్టాలు, వాళ్ళ సుఖాలే నా సుఖాలు అనే ఉద్దేశంగా నాలుగున్నరేళ్ల నుంచి నూతన వధూవరులకు పెళ్లి కానుకలు ఇవ్వటం కానీ, మంగళగిరి తాడేపల్లిలో అన్నా క్యాంటీన్లు నడపటం కానీ, చిరు వ్యాపారులకు టిఫిన్ బండ్లు, తోపుడు బండ్లు ఇవ్వటం కానీ, స్త్రీ శక్తి ద్వారా మహిళలకి వివిధ కోర్సుల్లో శిక్షణ ఇప్పించి మరి వాళ్ళకి ఉపాధి కల్పించడమే కాకుండా వాళ్ళకి రాట్నాలు కానీ, కుట్టు మిషన్లు కానీ, వాళ్ళు ఏది అడిగితే అది ఇవ్వటం కానీ, సంజీవని ద్వారా ఉచిత వైద్య సేవలు అందించడం కానీ, అలాగే యువ పేరుతో నిరుద్యోగులకి సాఫ్ట్వేర్ కోర్సుల్లో ఉచిత శిక్షణ ఇప్పించడం కానీ, జలధార పేరుతో ట్యాంకుల ద్వారా ఉచిత మంచినీరు ఇవ్వటం కానీ, వ్యాయామం మరియు క్రీడల కోసం నారా లోకేష్ గారు ఒక క్రీడా ప్రాంగణాన్ని సృష్టించి క్రికెట్ల దగ్గర నుంచి అందరూ వాళ్ళెవ్వరు కూడా గంజాయి బారిన పడకుండా వాళ్ళు డైవర్ట్ అవ్వటం కోసం అన్ని రకాలుగా యువతని ప్రోత్సహించడం కానీ, వివ వికలాంగులకి అన్ని రకాలుగా ఆదుకుంటుంతో పాటు ట్రైసైకిళ్ళు ఇవ్వటం కానీ, రజక సోదరులకు జీవనోపాధి కింద ఇస్త్రీ బండ్లు ఇవ్వటం కానీ, లక్ష్మీ నరసింహ స్వర్ణకార సంక్షేమ సంఘం ఏర్పాటు చేయటం కానీ, పురోహితులకు, పాస్టర్లకు, ఇమాములకు మరియు మౌజులకు పండుగల కానుకలు ఇవ్వటం కానీ, నాయి బ్రాహ్మణ సోదరులకు సెలూన్లు, చైర్లు ఇవ్వటం దగ్గర నుంచి శ్రామికుల కొరకు వెల్డింగ్ మిషన్లు ఇవ్వటం కానీ, కోవిడ్ సమయంలో వైద్య సహాయం ఇవ్వటం కానీ, టీడీపీ కార్యకర్తలందరికీ అడిగిన వారికి అడిగినట్టుగా ఆర్థిక సహాయాలు చేయటం కానీ, ఆర్ఎంపీలకు వైద్య సేవ పరికరాలు ఇవ్వటం కానీ, వేసవిలో చలివేంద్రాలు, మజ్జిగ పంపిణీ కేంద్రాలు, అదేవిధంగా
టోర్నమెంట్ల నిర్వహణ, ఎస్సీ వరులకు వివాహానికి తాళిబొట్లు ఇవ్వటం కానీ, అక్కా చెల్లెళ్లకు.
రాఖీ కానుకలు ఇవ్వటం కానీ, చేనేతలకు చేయూతకి రాట్నాలు పండు ఇవ్వటం కానీ, నియోజకవర్గాల్లో గ్రామ గ్రావెల్ రోడ్లు, రోడ్డు మరమ్మతులు, చివరికి ఎవరన్నా చనిపోతే మట్టి ఖర్చులు కూడా ఇచ్చిన ఘన చరిత్ర నారా లోకేష్ గారిది అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. మీకు ఇంకో విషయం చెప్పాలండి, కొన్ని కొన్ని మచ్చుకి కొన్ని చెప్తానండి. కూరగాయల వ్యాపారం చేసుకుంటున్నాడండి, ఆ అబ్బాయికి యాక్సిడెంట్ అయింది. ఆ అబ్బాయి లేకపోతే ఆ కుటుంబం గడవదు. అలాంటి వాళ్ళకి దగ్గరుండి లోకేష్ గారు పరామర్శించి రెండు కాళ్ళు తెప్పించిన విషయం మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మూడు సంవత్సరాల పాటు మందులు ఇవ్వటమే కాకుండా ఆ అబ్బాయి జీవనోపాధానికి టిడ్కోలో ట్యూషన్లు చెప్పేదానికి అన్ని రకాల సహాయ సహకారాలు ఇచ్చి ఆ అబ్బాయి కాళ్ళ మీద ఆ అబ్బాయిని నిలబెట్టేటట్టు మానవతావాది లోకేష్ గారు అనే విషయం మన మంగళగిరి ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి.
ఒక అనిల్ అని అతను ఇంకో పార్టీలకు అతీతంగా ఎలా చేస్తారో నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒక వైసీపీ నాయకుడు అనిల్, వైసీపీ వాళ్ళు ఏనాడు ఆదుకోవాల, ఏనాడు వాళ్ళని పట్టించుకోవాల. తాపీ పని చేసి చేస్తూ చనిపోతే వా కుటుంబం రోడ్డును పడితే ఆ ఇద్దరు పిల్లలకి ఫిక్స్డ్ డిపాజిట్లు చేసి ఫిక్స్డ్ డిపాజిట్లు వేసి వాళ్ళకి తండ్రి లేని లోటు కొంతైనా తీర్చాలి అని ఆ బాధ్యత తీసుకొని వాళ్ళని అన్ని రకాలుగా చదివించటం దగ్గర నుంచి అన్నీ లోకేష్ గారే చూసుకుంటా ఉన్నారు. అతను వైసీపీ మనిషిని కూడా అందరికీ తెలుసు, ఆ వీధిలో అందరికీ కూడా తెలుసు. అయినా పార్టీలకు అతీతంగా చేయటం జరిగింది. అదేవిధంగా వీరపా ఎర్రబాలెంలో ఒక రేప్ కేసు మీ అందరికీ తెలుసు. ఆ మహిళని రేప్ చేసి హత్య చేస్తే లోకేష్ గారు వాళ్ళని పరామర్శించి ఆ పిల్లలిద్దరి బాధ్యత కూడా నేను తీసుకుంటా అని ఆర్థిక సహాయ సహాయం చేయటమే కాకుండా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఆ పిల్లల్ని ఈ రోజుకి చదివిస్తా ఉన్నారు, ఇంకెప్పటికీ చదివిస్తూనే ఉంటారు ఆయన. అదేవిధంగా ఒక సీనియర్ కార్యకర్త ఒక సీనియర్ కార్త హెల్త్ పరంగా ఆ కుటుంబానికి బాగోపోతే ఈ రోజుకి నెల నెల ఆ కుటుంబానికి పెన్షన్ పంపిస్తూ అతను చనిపోయే వరకు ట్రస్ట్ ద్వారా మందులు పంపిణీ చేయటమే కాకుండా అన్ని ఖర్చులు ఈ రోజుకి ఆ కుటుంబాన్ని మొత్తాన్ని లోకేష్ గారే మోస్తున్నారు అని చెప్పటానికి మాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇట్లాంటి నాయకుడు తెలుగుదేశం పార్టీలో ఎదిగాడు అని చెప్పి చెప్పటానికి కూడా నిజంగా. ఎండాకాలంలో మరి ఎర్రబాలెంలో ఇళ్ళు కాలికిపోతే వాళ్ళకి తక్షణ సహాయం ఎవరు అందించారండి? ఇక్కడ ఉన్న వైసీపీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఏనాడన్నా వాళ్ళు ఎంక చూశాడండి? తక్షణ సాయం వాళ్ళకి అందించి నిత్యావసర వస్తువులు ఇవ్వటంతో పాటు వాళ్ళు తాటాకులు అవి వేసుకొని నిలబడటానికి ఆర్థిక సాయం వచ్చి ఇచ్చిన ఘనత లోకేష్ గారిది. అలాగే తాడేపల్లి టౌన్లో వర్షానికి ఇళ్లల్లో నీళ్లు పై కప్పులు కారిపోతుంటే ఏంటి పరిస్థితి, మీరు ఇలా ఉండకూడదు అని చెప్పి తాడేపల్లిలో మరి వాళ్ళ కుటుంబాలన్నీ అప్పటికప్పుడు ఆ ఇళ్ళు కప్పులన్నీ కూడా రిపేర్ చేపించిన ఘనత నారా లోకేష్ గారిది. అంత్యక్రియలు చేయటానికి కూడా రోడ్డు సరిగ్గా లేక శవం కింద పడిపోయే పరిస్థితులు ఉన్న రోడ్లను కూడా నారా లోకేష్ గారు మరమ్మతులు చేయించారు దుగ్గిరాల గ్రామంలో.
మీకు ఇంకో విషయం చెప్పాలండి. కొన్ని కొన్ని మచ్చుకి కొన్ని చెప్తానండి.
కూరగాయల వ్యాపారం చేసుకుంటున్నాడండి. ఆ అబ్బాయికి యాక్సిడెంట్ అయింది. ఆ అబ్బాయి లేకపోతే ఆ కుటుంబం గడవదు. అలాంటి వాళ్ళకి దగ్గరుండి లోకేష్ గారు పరామర్శించి రెండు కాళ్ళు తెప్పించిన విషయం మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మూడు సంవత్సరాల పాటు మందులు ఇవ్వటమే కాకుండా ఆ అబ్బాయి జీవనోపాధానికి టిడ్కోలో ట్యూషన్లు చెప్పేదానికి అన్ని రకాల సహాయ సహకారాలు ఇచ్చి ఆ అబ్బాయి కాళ్ళ మీద ఆ అబ్బాయిని నిలబెట్టేటట్టు మానవతావాది లోకేష్ గారు అనే విషయం మన మంగళగిరి ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒక అనిల్ అని అతను ఇంకో పార్టీలకు అతీతంగా ఎలా చేస్తారో నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక వైసీపీ నాయకుడు అనిల్, వైసీపీ వాళ్ళు ఏనాడు ఆదుకోలే, ఏనాడు వాళ్ళని పట్టించుకోలే. తాపీ పని చేసి చేస్తూ చనిపోతే వా కుటుంబం రోడ్డును పడితే ఆ ఇద్దరు పిల్లలకి ఫిక్స్డ్ డిపాజిట్లు చేసి ఫిక్స్డ్ డిపాజిట్లు వేసి వాళ్ళకి తండ్రి లేని లోటు కొంతైనా తీర్చాలి అని ఆ బాధ్యత తీసుకొని వాళ్ళని అన్ని రకాలుగా చదివించటం దగ్గర నుంచి అన్నీ లోకేష్ గారే చూసుకుంటా ఉన్నారు. అతను వైసీపీ మనిషి అని కూడా అందరికీ తెలుసు, ఆ వీధిలో అందరికీ కూడా తెలుసు. అయినా పార్టీలకు అతీతంగా చేయటం జరిగింది. అదేవిధంగా వీరపా ఎర్రబాలెంలో ఒక రేప్ కేసు మీ అందరికీ తెలుసు. ఆ మహిళని రేప్ చేసి హత్య చేస్తే లోకేష్ గారు వాళ్ళని పరామర్శించి ఆ పిల్లలిద్దరి బాధ్యత కూడా నేను తీసుకుంటా అని ఆర్థిక సహాయ సహాయం చేయటమే కాకుండా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఆ పిల్లల్ని ఈ రోజుకి చదివిస్తూ ఉన్నారు, ఇంకెప్పటికీ చదివిస్తూనే ఉంటారు ఆయన. అదేవిధంగా ఒక సీనియర్ కార్యకర్త ఒక సీనియర్ కార్యకర్త హెల్త్ పరంగా ఆ కుటుంబానికి బాగోకపోతే ఈ రోజుకి నెల నెల ఆ కుటుంబానికి పెన్షన్ పంపిస్తూ అతను చనిపోయే వరకు ట్రస్ట్ ద్వారా మందులు పంపిణీ చేయటమే కాకుండా అన్ని ఖర్చులు ఈ రోజుకి ఆ కుటుంబాన్ని మొత్తాన్ని లోకేష్ గారే మోస్తున్నారు అని చెప్పటానికి మాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇట్లాంటి నాయకుడు తెలుగుదేశం పార్టీలో ఎదిగాడు అని చెప్పి చెప్పటానికి కూడా నిజంగా. ఎండాకాలంలో మరి ఎర్రబాలెంలో ఇళ్ళు కాలికపోతే వాళ్ళకి తక్షణ సహాయం ఎవరు అందించారండి? ఇక్కడ ఉన్న వైసీపీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఏనాడన్నా వాళ్ళు ఎంత చూశాడండి? తక్షణ సాయం వాళ్ళకి అందించి నిత్యావసర వస్తువులు ఇవ్వటంతో పాటు వాళ్ళు తాటాకులు అవి వేసుకొని నిలబడటానికి ఆర్థిక సాయం వచ్చి ఇచ్చిన ఘనత లోకేష్ గారిది. అలాగే తాడేపల్లి టౌన్లో వర్షానికి ఇళ్లల్లో నీళ్లు పై కప్పులు కారిపోతుంటే ఏంటి పరిస్థితి, మీరు ఇలా ఉండకూడదు అని చెప్పి తాడేపల్లిలో మరి వాళ్ళ కుటుంబాలన్నీ అప్పటికప్పుడు ఆ ఇళ్ళు కప్పులన్నీ కూడా రిపేర్ చేయించిన ఘనత నారా లోకేష్ గారిది.
అంత్యక్రియలు చేయటానికి కూడా రోడ్డు సరిగ్గా లేక శవం కింద పడిపోయే పరిస్థితులు ఉన్న రోడ్లను కూడా నారా లోకేష్ గారు మరమ్మతులు చేయించారు దుగ్గిరాల గ్రామంలో. మనిషి చనిపోతే పట్టించుకునే పరిస్థితి లేదు వైసీపీకి. అంత్యక్రియలు చేస్తే కూడా చేయటానికి కూడా రోడ్డు సరిగ్గా లేదండి. అప్పటికప్పుడు అంత్యక్రియలు సజావుగా జరగాలి, ముందు రోడ్డు వేయండి అని చెప్పి తన సొంత ఖర్చులతో నారా లోకేష్ గారు రోడ్లు వేయించి రోడ్డు వేయించింది.
మనం మర్చిపోకూడదండి, అది మామూలు విషయం కాదు. అలాగే వర్షాలు పడినప్పుడు రత్నా చెరువు రత్నాల చెరువులో కానీ తాడేపల్లి టౌన్లో ముంపు ప్రాంతంలో మళ్ళీ వాళ్ళ జీవనం వాళ్ళు సరిగ్గా వచ్చే వరకు వాళ్ళకి భోజనాలు పెట్టి నిత్యావసర సర్వ వస్తువులు ఇచ్చి వాళ్ళు ఎవ్వరూ బాధపడకుండా వర్షాకాలం అంతా ఎవరు ఆదుకున్నారండి? ఏకైక నాయకుడు నారా లోకేష్ గారే. అలాగే మున్సిపల్ కార్మికులు ధర్నాలు చేస్తే వాళ్ళని పట్టి గవర్నమెంట్లో ఉండి కూడా వైసీపీ ప్రభుత్వం వాళ్ళని పట్టించుకోలేదు. ఆ ధర్నాల కార్యక్రమంలో వాళ్ళకి జీతాలు రాకపోతే, ఆ జీతాలు రాక వాళ్ళ ఇల్లు గడవకపోతే వాళ్ళకి నిత్యావసర వస్తువులు దగ్గర నుంచి అన్ని రకాలుగా అండగా ఉన్న ఏకైక వ్యక్తి నారా లోకేష్ గారు అనే విషయం మీ అందరికీ కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇలా మంగళగిరిని తన సొంత కుటుంబంలాగా చూసుకొని ప్రతి ఒక్కళ్ళను కూడా ఆదుకున్న మహానాయకుడు నారా లోకేష్ గారు. ఈ నారా లోకేష్ గారు ఇప్పుడు ఎమ్మెల్యేగా అభ్యర్థిగా ఆయన కంటెస్ట్ చేస్తుంటే మేము ప్రచారానికి వెళ్ళినప్పుడు మంగళగిరి ప్రజలు ఇలాంటి నాయకుడికి ఓటేయకపోతే మేము ఎవరికి వేస్తాము, ఈయనకి ఓటేస్తేనే మాకు మేము న్యాయం చేసుకున్నట్టు, మాకు మేము నిలబెట్టుకున్నట్టు అని చెప్పి లో మంగళగిరి ప్రజలందరూ కూడా మరి వాళ్ళ హర్షాన్ని, వాళ్ళ ఆమోదాన్ని, వాళ్ళు నేను వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పిన మాటలు నేను మర్చిపోలేను. వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మంగళగిరిలో నారా లోకేష్ గారు ఎనభై వేల పై చిలుకుతో చిలుకు మెజారిటీతో గెలవబోతున్నారు. మేము ముందుగానే మేమందరం కూడా మంగళగిరి ప్రజల ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. మతాల పేర్లు చెప్పి, కులాల పేర్లు చెప్పి ఏదో నాటకాలు ఆడాలి అనుకుంటే అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ పద్ధతి కాదు. ప్రజలకి ఎవరు చేరువుగా ఉన్నారు అనే విషయం మంగళగిరి ప్రజలకి బాగా తెలుసు. ఏదైనా నేను చెప్పిన వాటిల్లో, ఏదైనా ఆ రెండు కుటుంబాల గురించి నేను చెప్పిన వాటిల్లో ఏదైనా పొరపాటు తప్పు ఉంటే మీరు చర్చకు సిద్ధమని చెప్పి చెప్తున్నా.
నేను చర్చకు సిద్ధం, ఏ పొరపాట్లు లేవు, నేను చర్చకు సిద్ధం. మీరు ముఖ్యంగా ఈ కరకట్ట కమల్ హాసన్ రామకృష్ణారెడ్డి, ఇక ఆయన గురించి అయితే చెప్పవసరంలా. అమరావతి ఆడవాళ్ళని ఏ రకంగా ఒక రాచ పీనుగులాగా పీక్కు తిన్నాడో మనం అందరం కూడా గుర్తు తెచ్చుకోవాలి. ఉద్యమంలో కూర్చున్న ఆడవాళ్ళందరినీ జైళ్ళకు పంపుతారా? రాత్రిపూట ఏ పోలీస్ యాక్ట్లో కూడా రాత్రిపూట ఆడవాళ్ళని ఉంచాలని పోలీస్ స్టేషన్లో లేదండి. రాత్రిపూట కూడా ఉంచి ఆడవాళ్ళని హింస పెట్టిన ఈ వైసీపీ రామకృష్ణారెడ్డికి రేపు మంగళగిరిలో అదే ఈ చుట్టుపక్కల ఉన్న ఈ వాళ్ళందరూ కూడా, ఈ మహిళలందరూ కూడా వాళ్ళకి బుద్ధి చెప్తున్నారు, ఓటు రూపంలో బుద్ధి చెప్పబోతున్నారు. ఆ లోకేష్ గారిని అఖండ మెజారిటీతో ఎనభై వేలు పైన మెజారిటీతో మహిళా శక్తి అంతా కూడా గెలిపించబోతుంది. ఇది తథ్యం. Thank you.